హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి, welcome back to our channel. నేను మీ అనూజాని. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఆర్డర్ వచ్చింది నాకు, ఇలాచీ ఆర్డర్ వచ్చిందని నిన్నటి వీడియోలో చెప్పాను కదా. అవన్నీ అయితే ఇంకా నైట్ మొత్తం మీద ఒక పదమూడు అట్లా అలా చేశానండి. ఇప్పుడు ఒక రెండు తక్కువ అయినాయి అనమాట. అవన్నీ కూడా ఇప్పుడు వేసేసి సీలింగ్ చేసి ఇంకా పిన్స్ కూడా కొట్టేసి ఇంకా ఈరోజు అయితే ఇచ్చి రావడానికి వెళ్తున్నాను. ఇంకా నేను అసలు ఎలా సర్దుకొని ఇచ్చి వస్తాను అనేది మీకు చూపిస్తాను ఈ వీడియోలో. ముందుగా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు చాలా చాలా thanks అండి సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి బిజినెస్ ఐడియాలు మీకు కూడా తెలుస్తూ ఉంటాయి. అసలు ఎలా చేస్తున్నాను, ఎలా ఆర్డర్స్ తెచ్చుకుంటున్నాను అనేది మీకు కూడా క్లారిటీగా తెలుస్తూ ఉండిద్ది. నాకైతే ఇలాచీలు రెండు షాపులు వాళ్ళు ఇచ్చారనమాట. పది రూపాయల అట్టలే చేయమని ఇచ్చారు. ఈ రెండు కొట్టులు వాళ్ళు పది రూపాయలయే ఏదైనా సరే ఐటమ్స్ పది రూపాయలయే వాళ్ళైతే ఇస్తారండి. ఇంకా మిగతా షాపులు వాళ్ళు అనుకోండి, ఏ మిగతా షాపులు వాళ్ళు చాలామంది ఉంటారు సెంటర్లో, మా ఊరు సెంటర్లో షాపులు. ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా ఫైవ్ రూపీస్యే తీసుకుంటారు. నేనైతే అందరికీ కూడా ఫైవ్ రూపీస్యే చేసి ఇచ్చేస్తాను. ఎక్కువగా కూడా నేను ఫైవ్ రూపీస్యే అన్నీ కూడా చేసి ఉంచుకుంటాను. ఆల్ ఐటమ్స్ కూడా టెన్ రూపీసే అనుకోండి, ఎవరైనా చేయమని చెప్తేనే చేసి చేసి ఇచ్చేస్తానన్నమాట. ఇంకా ఇలాచీ అయితే మొత్తం కూడా పదిహేను అట్టలు అనమాట. రెండు షాపులు వాళ్ళు ఇచ్చారు. ఒక ఒక షాపులో అయితే పది అట్టలు, మరొక షాపులో అయితే ఐదు అట్టలు అనమాట. ఈ రెండు కూడా ఈరోజు అయితే ఇచ్చి రావడానికి వెళ్తున్నాను. ఇంకా అన్నీ కూడా సర్దుకొని ఈరోజు అయితే ఇచ్చి రావడానికి వెళ్తున్నాను. ఇప్పుడే పని అన్నీ కూడా చేసేసుకున్నాను. ఇంకా నేను లోకల్ షాపుల వాళ్ళకి అన్ని ఐటమ్స్ తీసుకొని వెళ్ళి అడుగుతున్నప్పుడు వీళ్ళిద్ద ఈ రెండు షాపుల వాళ్ళకి కూడా వెళ్ళి అడుగుతూ ఉంటాను. వీళ్ళైతే రెగ్యులర్గా ఏమీ తీసుకోరు, ఏదైనా సరే బల్క్లో అంటే ఎక్కువ మొత్తంలో అట్టలైతే చెప్తూ ఉంటారనమాట. రెగ్యులర్గా డైలీ అనుకోండి ఫైవ్ రూపీసే కదా, వీళ్ళు ఫైవ్ రూపీస్ తీసుకోరు కాబట్టి టెన్ రూపీస్ వీళ్ళు ఆర్డర్ చెప్పిన దాన్ని బట్టి చేసి ఈ రెండు షాపుల వాళ్ళకైతే ఇలా ఇస్తాను. ఇప్పుడు ఒక షాపు వాళ్ళైతే పది అట్టలు ఇచ్చారు, మరొక షాపు వాళ్ళు ఐదు అట్టలు ఇచ్చారు. రెండు కూడా మా ఊర్లో ఉన్న లోకల్ షాపులు వాళ్ళే అనమాట. ఇంకా ఇవన్నీ కూడా రెడీ చేసుకొని ఇచ్చి రావడానికి వెళ్తాను. ఇంకా ఈరోజు అసలు ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇంట్లో కూర్చొని వర్క్ చేసుకునేది కదా, అందుకోసమే నేనైతే ఇది ఎంచుకొని చేస్తున్నానండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంట్లో కూర్చొని ఇలా ప్యాకింగ్ అన్నీ కూడా చేసుకోవచ్చు. మీ చుట్టుపక్కల వాళ్ళ కొట్టుల్లోకి అయినా సరే ఖచ్చితంగా రెండు మూడు షాపులు మాట్లాడుకొని అయితే చేసి ఇచ్చి రావచ్చు అనమాట.
కాదు మాకు హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు, మాకు ఇంట్లో వాళ్ళు ఇచ్చొస్తారు అంటే కనుక ఎక్కువ షాపులు కూడా మాట్లాడుకొని ఇచ్చి రావచ్చు అనమాట. మెయిన్ ఏంటంటే ఇంట్లో చేసుకునే వర్కే కాకపోయినా మనం బయటికి వెళ్ళి ఇవి సేల్ చేసుకునేటట్టుగా కూడా ఉండాలి. అలా మాకు పర్లేదు అన్నీ చేసుకోగలము అనుకుంటేనే దిగండి, అన్నీ తెలుసుకొని చేసుకోగలము అనుకుంటేనే స్టార్ట్ చేయండి. నేనైనా కూడా అలానే చేస్తున్నాను. ఫస్టు ఫస్ట్లో మా నాన్న వాళ్ళ ఒక్క షాపులోనే చేసేదాన్ని. తర్వాత మా బజార్లో ఉన్న షాపులో అలా అడిగి చూశాను, అంతగా సేల్స్ ఏమి ఉండట్లేదు. అందుకోసం సెంటర్లో షాపుల వాళ్ళని కూడా వెళ్ళి అడిగాను, ధైర్యం చేసి వెళ్ళి ఒక్క ఆయన్ని వెళ్ళి అడిగాను. ఆయనే పరిచయం చేశారు మరొక కొట్టుని. ఇంకా భయపడుతూ ఉంటే ఏది చేయలేమని చెప్పేసి ఇంకా ఒక్కొక్క షాపు వాళ్ళని వెళ్ళి అడిగి అలవాటు, ఒక్కసారే మనం భయపడతామన్నమాట. అయితే మనం భయపడుతూ ఆగిపోయామంటే ఇంకా ఏది ఏ పని చేయలేము. అందుకోసమే ఇంకా నేనైతే అన్ని షాపుల వాళ్ళని వెళ్ళి అడుగుతూ ఉంటాను. ఆర్డర్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కళ్ళుగా ఇస్తూ ఉంటారు. ఇంకా అవన్నీ కూడా ఇంకా ఫైవ్ రూపీస్ అట్టలు కూడా అన్నీ కూడా సర్దేసుకుంటున్నాను. ఇది అనుకోండి నాకు వర్క్ అలవాటు ఉంది కాబట్టి ఇదివరకు ఫస్ట్ నుంచి చేస్తూ ఉంటాను కాబట్టి ఈ బిజినెస్ నాకు ఇది కొంచెం తెలుసు కాబట్టి ఈ బిజినెసే నేను స్టార్ట్ చేసుకుంటున్నాను. నాకు ఈ వర్క్ అయితే నాకు అన్నీ కూడా చేయటం వచ్చు, ఆల్రెడీ నాకు తెలుసు కాబట్టి ఇంకా ఎక్కువ మొత్తంలో షాపుల వాళ్ళకి వెళ్ళి అన్నీ కూడా చూపించి అడిగి వస్తానన్నమాట. వాళ్ళకి నచ్చినవి తీసుకుంటూ ఉంటారు. ఫైవ్ రూపీసే ఎక్కువగా చేస్తాను, టెన్ రూపీస్ ఆర్డర్స్ ఇచ్చిన దాన్ని బట్టే చేస్తాను. ఇంకా అన్ని షాపుల వాళ్ళని కూడా వెళ్ళి అడిగితే ఒక్కొక్కళ్ళు బేరం ఉన్నదాన్ని బట్టి తీసుకుంటూ ఉంటారు. ఒక్కొక్క రోజు అసలు సేల్స్ అనేవి ఉండవండి, ఎందుకంటే మాకు కూడా బిజినెస్ డల్గా ఉందని చెప్తూ ఉంటారు. ఒక్కొక్క రోజు మటుకి ఎక్కువగానే సేల్స్ అవుతూ ఉంటాయి. అందుకోసమే చెప్తున్నాను, ఎప్పుడు ఒకే రకంగా ఏమీ ఉండదు బిజినెస్. ఇదైతే తక్కువ లాభాలే వస్తాయి. అలా అని అసలు వేస్ట్ బిజినెస్ అయితే మటుకి కాదు. మనకి ఎప్పుడూ కూడా ఈ నిత్యావసర సరుకులు అవసరం కాబట్టి ఈ బిజినెస్ అయితే నేను స్టార్ట్ చేశాను. అన్ని పనుల్లో కన్నా ఇది కొంచెం బెటర్ అని నాకు నా ఒపీనియన్ అండి. ఎందుకోసం చెప్తున్నానంటే ఇదివరకు టూ ఇయర్స్ బ్యాక్ పొలం కూడా వెళ్ళేదాన్ని. పొలం వెళ్ళి పనులు చేసి ఎండలో చాలా ఇబ్బంది పడేదాన్ని. నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం కూడా ఉంది, అలానే బ్యాక్ పెయిన్ కూడా విపరీతంగా వచ్చేది. నాకు ఆ టైంలో ఆ తలలో నొప్పి రావటం వల్ల ఒక ఫేస్ కూడా ఒక వైపు అంతా కూడా తిమ్మిరెక్కిపోతూ ఉండేది. అంత ఇబ్బంది పడుతూ కూడా టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ వరకు పొలం పని కూడా చేశాను. అస్సలు చిన్నప్పటి నుంచి నేను ఏ పని వచ్చేది కా పొలం పని అనేది చాలా తక్కువ, అస్సలు వెళ్ళేదాన్నే కాదు. అలాంటిది పొలం పనులు కూడా చాలా, ఒక కోత కోయటం ఒక్కటే నాకు రాదు, కానీ మిగతా పొలం పనులకు కూడా వెళ్ళానండి.
అయితే ఏంటంటే అందరూ చాలా స్పీడ్గా చేస్తూ ఉంటారు కదా, నాకు నాకు అలవాటు లేని పని కాబట్టి కొంచెం వెనకబడిపోతూ అలా ఉండేదాన్ని. హెల్ప్ చేస్తూ ఉండేవాళ్ళు. ఇంకా అవి కూడా ఆ పనులు కూడా నేను అన్నీ కూడా నేర్చుకొని టూ త్రీ ఇయర్స్ వాటికి వెళ్ళాను. ఇంక ఇప్పుడైతే అస్సలు వెళ్ళలేకపోతున్నానండి. అందుకని ఇంకా ఇంట్లో ఖాళీగా కూర్చొని ఉండలేం కాబట్టి ఈ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను. మెల్లిమెల్లిగా ఇప్పుడే చిన్న చిన్నగా ఆర్డర్స్ కూడా వస్తున్నాయి. మనం ఇంతేనండి, స్టార్టింగ్లోనే ఎక్కువ ఎక్కువ తెచ్చుకోకుండా చిన్నగా అన్నీ కూడా తెచ్చుకొని ఇలా ప్యాకింగ్ చేసుకొని మీ దగ్గరలో ఉన్న షాపుల వాళ్ళకి సేల్స్కి అయితే ఇవ్వండి. బాగానే ఉండిద్ది ఈ బిజినెస్. ఎక్కువ స్టార్టింగ్లో కాబట్టి ఎక్కువ ఎక్కువ లాభాలు రాకపోయినా సరే ఓపికతో చేసుకోవాలి ఏ బిజినెస్ అయినా సరే. ఇంకా ఈరోజైతే ఇంకా మిగతా షాపుల వాళ్ళని కూడా అడగటానికి అన్నీ అయితే సర్దుకుంటున్నాను. అలానే ఆర్డర్ ఇచ్చినవి కూడా ఇలాచీ కూడా ఇచ్చి రావడానికి వెళ్తున్నాను. ఇంకా అందుకోసం అయితే అన్నీ కూడా సర్దేసి పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే వెళ్ళి ఇచ్చేసి వస్తానండి. ఇది ఈ రోజుకి వీడియో. వీడియో ఎలా ఉంది అనేది ప్రతి ఒక్కళ్ళు చూసిన వాళ్ళు కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నాకు మరొక ఆర్డర్ వచ్చింది, దాని గురించి మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. అందరూ కూడా కొత్త వాళ్ళు ఎవరైనా సరే ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇలాంటి మంచి మంచి వీడియోలు, అసలు బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి, కవర్లు అట్టలు ఎక్కడ దొరుకుతున్నాయి, సరుకులన్నీ ఎక్కడ తెచ్చుకుంటున్నాను అన్నీ కూడా నా ఛానల్స్లో క్లారిటీగా వీడియోలు ఉన్నాయి. ఒక్కొక్కటి మీకు టైం ఉన్న దాన్ని బట్టి చూడండి, మీకు కూడా క్లారిటీగా అర్థమవుతుంది. Thank you for watching.